మదనపల్లి బిల్డింగ్ వర్కర్స్ అసోసియేషన్ లో ఉన్న సభ్యులకు, మదనపల్లిలో పనిచేస్తుండే కార్మికులకు, మేస్త్రీలకు, కాంట్రాక్టర్లకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ,
ఫోటోలు కొంచెం ఇట్లా పెట్టు వెనకాల.
ఈరోజు మదనపల్లిలో ఇంతకు ముందే మనం అనుకున్నాం, కొత్తదేం కాదు, మన అధ్యక్షులు సీనన్న చెప్పినట్టు అందరూ సభ్యత్వం చేసుకోవాలా. సభ్యత్వం ఎందుకు చేసుకోవాలంటే రెన్యువల్ పోనీ తిరుపతికి ఇలాంటి మదనపల్లిలో ఎవరైనా వచ్చినప్పుడు నాయకులు కానీ, కార్మిక సంక్షేమ శాఖకు సంబంధించిన అధికారులు కానీ ఎప్పుడన్నా అప్పుడప్పుడు వస్తా ఉన్నారు. సంవత్సరానికి ఒకరో ఇద్దరు ఆఫీసుకు కూడా వస్తున్నారు. వాళ్ళందరూ అడిగేది ఏమంటే మొదటి ప్రశ్న మదనపల్లిలో ఎంతమంది కార్మికులు ఉన్నారు అని. దాదాపు ఇరవై ఐదు వేల మంది నుంచి ముప్పై వేల మంది దాకా ఉన్నారని మేము చెప్తే, తిరుపతి ఆఫీసుకి రెన్యువల్ పోయినప్పుడు ఇదే సమాధానం కూడా చెప్పాము. అప్పుడు చెప్పినప్పుడు సభ్యత్వాలు ఎంతమంది ఉన్నారంటే పదహైదు వందల నలభై మంది. ఎందుకు ఇంత తక్కువ మంది ఉన్నారు, ఎందుకు మీరు సభ్యత్వాలు చేయలేదని ఆయన అడిగే వరకు కూడా సభ్యత్వాలు కంటిన్యూగా చేయాలన్నా చేపించాలన్నా వద్దా అనే ఇంట్రెస్ట్ మన యూనియన్ లో చాలా మందికి లేదు. అది మన యూనియన్ మనుగడకే ఇబ్బంది పెడుతుంది. మనం ఖచ్చితంగా మదనపల్లిలో ఉన్న దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మందిలో అర్ధం మందన్న కార్మిక సంక్షేమ శాఖలు మన మదనపల్లి యూనియన్ వర్కర్స్ యూనియన్ లో సభ్యులై ఉండాలా. ఆ విధంగా సభ్యులై ఉండాలంటే ఇప్పుడు మన అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి రమణన్న, శేఖరన్న అందరి సూచన మేరకు, అందరి ఏకగ్రీవంగా మన యూనియన్ లో ప్రతిపాదించిన మేరకు ఇప్పటికే కొన్ని బుక్కులు కొట్టించాం, బిల్ బుక్లు. ప్రతి ఒక్కరూ మెయిన్ మేస్త్రీలు ఎవరి దగ్గర అయితే చాలా మంది పనులు పనిచేస్తున్నారో, ఎవరికైతే అవగాహన ఉందో వాళ్ళందరూ ముందుకొచ్చి చాలా మంది దగ్గర సభ్యత్వాలు చేయించి సభ్యత్వాలు నమోదు చేయించి మన యూనియన్ బలంగా ఏర్పడడానికి, ఆ బలం అంటే యూనియన్ బలం అంటే ఆటోమేటిక్ గా కార్మికుల బలం. కార్మికులందరూ రాబోయే రోజుల్లో ఎలాంటి అవసరం ప్రభుత్వం ద్వారా పొందాలన్నా, ఏ అవసరం వచ్చినప్పుడు మన యూనియన్ ఆఫీస్ ద్వారా వాళ్ళకి ఏమన్నా హెల్ప్ చేయాలన్నా యూనియన్లో సభ్యులై ఉండాలా. దాంతో పాటు కార్మిక సంక్షేమ శాఖలో కూడా సభ్యులై ఉండాలా. ఆ రెండు కార్డులు చేసుకోవాలా. మునుపు నిరుడు దాదాపు ఇంచుమించు ఒక ఐదు వందల నుంచి ఆరు వందల మంది దాకా చేసుకున్నారు. అలాగే సభ్యత్వ నమోదు మినిమం ఒక పదహైదు వేల మంది దాకా చేయాలనే కార్యక్రమాన్ని ఇప్పుడు మొదలుపెట్టినాం. మేస్త్రీలందరూ, ముఖ్యంగా మేస్త్రీలందరూ సహకరించి మీ దగ్గర పనిచేసే తెలిసి తెలియకుండా ఉంటారు చాలా మంది, అందరి దగ్గర తీసుకొని కేవలం వాళ్ళ అడ్రస్ రాసి ఒక వంద రూపాయలు తీసుకుంటే, ఆ విధంగా ప్రతి సంవత్సరం తీసుకుంటే ఎప్పుడు ఎలాంటి సమస్య వచ్చినా ప్రభుత్వాన్ని మనం నిలదీసి అడగచ్చు. అదేవిధంగా మన యూనియన్ బలంగా ఉంటే మనకు కావాల్సిన సదుపాయాలు గవర్నమెంట్ అడిగి తీసుకోవచ్చు.
ప్రభుత్వం కూడా ఇంత బలంగా ఉండారు, వాళ్ళు చెప్పింది వినకపోతే రేపు పొద్దున్నే వీళ్ళ ద్వారా మనకి ఇబ్బంది అవుతుందనే ఆలోచనతో మనకల్లా మన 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 అవసరాల కల్లా మొగ్గు చూపి మనకు మేలు చేసేందుకు అవకాశం ఉంది. కాబట్టి నేసీలందరూ దయవుంచి ముందుకొచ్చి మినిమం పదహైదు వేల మందిని మనము ఈ నెలలో సభ్యులుగా చేర్చుకుంటే యూనియన్ బాగుపడుతుంది, మనందరికీ చాలా మంచి పేరు వస్తుంది, మనం కార్మికులకందరికీ మనం మేలు చేయొచ్చు. సరే బ్రదర్స్.